Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను టేస్టీ ఇంకా హెల్దీ రాగిడ్లీలు మెత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రాగిడ్లీలు తయారు చేయడం చాలా ఈజీ అండి. అలాగే చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. మీకు నార్మల్ ఇడ్లీలు ఎంత మెత్తగా ఎంత రుచిగా ఉంటాయో ఈ రాగిడ్లీలు కూడా అంతే మెత్తగా అంతే రుచిగా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ రాగిడ్లీలు చేసి చూడండి, మీకే చాలా నచ్చుతుంది. ఈ రాగిడ్లీలు ఏ చట్నీతో అయినా చాలా బాగుంటాయి. చట్నీ రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. సో ఈ టేస్టీ హెల్దీ రాగి ఇడ్లీల కోసం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలనుకుంటే 150 గ్రామ్స్ అండి. ఇలా మినపగుళ్ళు వేశాక ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో రాగులు కూడా వేసుకోవాలి. రాగులు మీకు ఏ షాప్లో అయినా ఈజీగానే దొరుకుతుంది. ఇలా వేశాక ఒక 3 నుంచి 4 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేశాక ఒక 6 నుంచి 7 గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. ఈ పప్పు ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇడ్లీలు అంతే మెత్తగా వస్తాయి. ఇలా పప్పు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఇక్కడ నేను ఏ కప్తో మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్తో 3 కప్పులు వేసుకున్నాను. మీ దగ్గర ఇడ్లీ రవ్వ లేదనుకోండి, ఇడ్లీ బియ్యమైనా 2 కప్పులు వేసుకోవచ్చు. ఇలా ఇడ్లీ రవ్వతో చేసుకున్నారనుకోండి, ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఒకసారి బాగా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోండి. ఇడ్లీ రవ్వ ఒక 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే పప్పు ఇంకా ఇడ్లీ రవ్వ ఒకసారి నానబెట్టుకోండి. రెండు ఒక 6 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. 6 గంటలు అయిన తర్వాత చూడండి, ఈ పప్పు ఇంకా రాగులు ఎంత చక్కగా నానిపోయాయో. మీ దగ్గర గ్రైండర్ ఉందనుకోండి, గ్రైండర్లో కూడా వేసుకోండి. లేదనుకోండి మిక్సీ చేసుకోండి. నేను ఈ పప్పుని గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండర్ స్విచ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాతే మీరు పప్పు వేసుకోవాలి. ఈ పప్పు అంతా వేసుకొని మీరు ఇడ్లీకి పప్పు ఎంత మెత్తగా రుబ్బుకుంటారో ఎగ్జాక్ట్లీ అలాగే మెత్తగా రుబ్బుకోండి. ఇక్కడ చూడండి, ఈ పప్పు చక్కగా మెత్తగా అయిపోయింది. మీకు నేను చూపిస్తాను చూడండి, పప్పు ఎంత మెత్తగా ఉందో. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి. ఇలా పప్పు అంతా గిన్నెలో వేసుకోండి. కొంచెం పెద్ద గిన్నెలోనే వేసుకోండి. ఇడ్లీ రవ్వని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, కొంచెం కొంచెం రవ్వ తీసుకొని చేత్తో ఇలా పిండుకొని ఈ పిండిలో వేసుకోవాలి. మరీ గట్టిగా పిండాల్సిన అవసరం లేదండి, వాటర్ లేకుండా చూసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు ఈ రవ్వంతా చేత్తో పిండుకొని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వంతా వేసిన తర్వాత చక్కగా ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను, పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకే ఇక్కడ మీరు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇడ్లీకి పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో అలాగే ఈ పిండిని కలుపుకోండి. ఇలా పిండంతా కలిపాక ఇప్పుడు మూత పెట్టుకొని రాత్రంతా పక్కన పెట్టుకోండి. నేను ఈ పిండిలోని ఉప్పు వేసుకోవట్లేదు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఉప్పు వేసుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువ పులిసిపోద్ది. చలికాలం అనుకోండి మీరు ఉప్పు వేసుకొని రాత్రంతా పక్కన పెట్టుకోండి. ఎండాకాలం అయితే మార్నింగే మీరు ఉప్పు వేసుకోండి. మార్నింగ్ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత చక్కగా పులిసిందో. ఈ గిన్నె నిండుగా వచ్చింది. అందుకే మీరు పెద్ద గిన్నెలోనే ఈ పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని చక్కగా ఈ పిండిని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు మీరు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేశాక చక్కగా కలుపుకోండి. ఇక్కడ చూడండి, ఈ పిండి ఇంకొంచెం గట్టిగా ఉంది కదా. ఇలా గట్టిగా ఉందనుకోండి ఇడ్లీలు కొంచెం గట్టిగా అయిపోతాయి. అందుకే నేను ఇంకో కప్పు వాటర్ వేసుకొని చక్కగా కలుపుకున్నాను. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, దాన్ని బట్టే మీరు వాటర్ వేసుకోండి. ఇంతే వాటర్ వేసుకోవాలని ఏమీ లేదండి. చూస్తున్నారు కదండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఇడ్లీలు వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. రాగి ఇడ్లీలు తింటున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నెయ్యి అప్లై చేశాక ఇప్పుడు ఈ పిండిని వేసుకోవాలి. అలాగే ఇడ్లీ గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి పైన పెట్టుకోండి. ఇలా ఇడ్లీ ప్లేటుల్లో పిండి వేశాక రిమైనింగ్ పిండి ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ పిండితో మీరు నెక్స్ట్ డే కూడా రాగి ఇడ్లీలు చేసుకోవచ్చు. ఈ పిండి మీరు 2 నుంచి 3 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఇడ్లీ ప్లేట్లు పెట్టుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లు పెట్టాక మూత క్లోజ్ చేసుకొని 15 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీడియం అయినా లో ఫ్లేమ్లో అయినా కుక్ చేసుకోకండి. హై ఫ్లేమ్లోనే 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టుకుంటే స్టీమ్ వల్ల ఇంకా ఇడ్లీలు బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకోవాలి. ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో తెలుసుకోవాలనుకుంటే చేయిని నీళ్ళతో తడుపుకొని ఇలా ఇడ్లీని టచ్ చేస్తే పిండి ఏమైనా అంటుకుంటుంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా చెక్ చేసుకోవాలి. ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఇప్పుడు ఇడ్లీలన్నీ తీసుకోవాలి. స్పూన్ని నీటితో తడుపుకొని ఇడ్లీలు తీసుకోండి. అప్పుడు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇడ్లీలు ఎంత మెత్తగా స్పాంజీగా ఉన్నాయో, చాలా రుచిగా ఉంటాయి అండ్ చాలా హెల్దీ కూడా. నేను చెప్పినట్టు ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా రాగి ఇడ్లీలు మీరు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలోని ఇడ్లీలు ఎంత స్పాంజీగా ఎంత బాగా కుక్ అయ్యావో. ఇప్పుడు ఇడ్లీలు మీరు సర్వ్ చేసుకోండి. ఈ రాగి ఇడ్లీలు కారపొడితో కూడా బాగుంటుంది, అలాగే చట్నీతో కూడా బాగుంటుంది. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టమాటో చట్నీ, ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి ఈ రాగి ఇడ్లీలు. సో నచ్చిందా వీడియో? నచ్చిందనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye, take care, be safe.